హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? లేదంటే మనకు వచ్చేవన్నీ ఇంకా పండుగలు, నెక్స్ట్ పెళ్ళిళ్ళ సీజన్ కదా, దానివల్ల ఎవరైనా బంగారం వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనాలి అని అనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి భారీగానే పెరిగాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, లేటెస్ట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 82,350 రూపాయలు అయితే ఉంది. అలానే ఈ రెండు రాష్ట్రాల్లో కనుక మనం చూసినట్టయితే ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 65,880 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు 8,235 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం. అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 89,840 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలోని మనకి పెరుగుదల అనేది కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చేద్దాం. వెండి ధరలు ఎలా ఉన్నాయో కూడా చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,11,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి బంగారం ధరలో పెరుగుదల కనిపిస్తుంటే నిన్నటికి ఈ రోజుకి 2 రోజుల నుంచి కూడా వెండి ధరలు ఎటువంటి మార్పు లేదు. వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. సో చూశారు కదా, ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.